TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మొట్టమొదటిగా మనము 12 రాశుల వారికి కూడా మరి ఈ వారంలో శుభ సమయాలను మనం చూద్దాం. ముందుగా మనకి 9వ తారీఖు మాఘమాసము ఆదివారమైంది. ద్వాదశ రాత్రి 7:25 వరకు ఉంది. కాబట్టి ఈ రోజున శుభ అన్నప్రాసనలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసాలన్నీ కూడా. 10వ తేదీన మాఘశుక్ల త్రయోదశి. ఈరోజు గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, తర్వాత అన్ని రకాల శుభకార్యాలు, ఉపనయనాలు అన్నీ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ 11వ తారీఖు మనకి సామాన్య పూజ, ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప ఏముండదు. 12వ తేదీన మాఘ పౌర్ణమి చాలా శుభప్రదమైనటువంటిది. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, ఉపనయనాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు. ఆ విధంగా మళ్ళీ 13న పనికిరాదండి. 13న పాడ్యమి మీ ఇంట్లో మామూలు పూజలు చేసుకోవడం తప్ప దేనికి పనికిరాదు. 14వ తేదీ మాఘ బహుళ విధియ, ఆ రోజు మాఘమాసం కాబట్టి చక్కగా మనకి శుభ సమయాలు ఈ రోజులన్నీ కూడా 9 గంటలు దాటిన తర్వాత బ్రహ్మాండంగా మీరు అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చు, గృహప్రవేశాలు అన్నీ కూడా. 15వ తేదీన మాఘ తదియ ఈరోజు కాబట్టి ఈ మాఘ తదియన మీరు గృహప్రవేశాలు, ఉపనయనాలు, వివాహాలు అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది తర్వాత మనము ఈ 12 రాశుల వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం. Dhanassu Rasi. ఈ Dhanassu Rasi వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంది. గత వారంతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి. కాస్త పనుల్లో ముందడుగు వేయడం వల్ల కాస్త ఉత్సాహం అనేటటువంటిది వస్తుంది. ఆ ఉత్సాహంతోనే మీరంతా కూడా కుంభమేళాలకు వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క Dhanassu Rasi మహిళలకి, వివాహాలు కానటువంటి వాళ్ళకి, సెకండ్ మ్యారేజీలు, థర్డ్ మ్యారేజీలు, వీళ్ళందరికీ వరుస పెట్టి వివాహాలు ఈ నెలలో అయిపోవడం అనేటటువంటిది వారంలో జరుగుతుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వీసాలు ఇవన్నీ అప్లైలు చేసేసుకుంటూ ఉంటారు. ఎవరిని లెక్క చేయకుండా, ట్రంప్ని లెక్క చేసేదే లేదు. మరి ఆ విధంగా ఈ యొక్క పెన్షన్స్ అనేవి కూడా మళ్ళీ వెనక్కి రావడానికి లేదా శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఆ విధంగా అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి వెలితి అనేటటువంటిది మీకు కనబడుతూ ఉంటుంది. అదే శత్రువులపై ఆధిపత్యం లేకపోవడం. అందువలన ఈ వారంలో మీరంతా కూడా దీన్ని ప్రత్యక్షంగా అనుభవించిన తర్వాత దీనిపైన ఒక తీర్మానం అనేటటువంటిది మనం తీసుకోవాలి అనే దిశగా మీరు ముందుకెళ్తారు. ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, బయట కానీ, ఉద్యోగాల దగ్గర వచ్చేటటువంటిది. కాబట్టి రైతులు బ్రహ్మాండంగా వ్యవసాయం చేసినప్పటికీ కూడా ఇంకా పూర్తి ఫలితాలు మీకు రావు. మానసిక అశాంతి, ఏదో తెలియనటువంటి నిరావేశం, ఇలాగా నిరాశ అనేటటువంటిది మనకు కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారు మనం ఏం చేసుకోవాలండి అంటే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, దానికి ముందుగా నీళ్లు పోయడం, తర్వాత 108 ప్రదక్షిణాలు చేయడం 21 సార్లు చొప్పున. అలాగే తంత్ర జ్యోతిష పరంగా రావి ఆకు యొక్క ఆకుల్ని మనం కోయకూడదు, అందువలన క్రింద పడినటువంటివి ఏరుకున్నాం. అలాగే మర్రి వేర్లు వస్తాయి, ఆ వేర్లను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ రెండింటిని తీసుకొని వెళ్ళి మర్రి ఆకుతో సహా మరి ఇవన్నీ త్రిమూర్తులకి మీరు ఈ పూజలో అర్పించడం ద్వారా, అలాగే నల్ల చీమలకి కాస్త గోధుమ లేదా పంచదార పెట్టడం ద్వారా తంత్రజ్యోతిష ప్రకారం మీకు అంతా కూడా బ్రహ్మాండంగా అయిపోతుంది. మరి ఈ యొక్క సామాన్యమైనటువంటి సాంప్రదాయబద్ధ జ్యోతిషంలో మనకి రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. ఈ వారం చాలా బాగుంటుంది.